హాయ్ ఫ్రెండ్స్, పాతకాల పద్ధతిలో పాల తాలూకులు ఏ విధంగా చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ మనం బీపిండి తీసుకొని దాంట్లో కొంచెం బెల్లం, కొంచెం సాల్ట్ కలుపుకొని మనం గోధుమ పిండి ఏ విధంగా కలుపుతామో ఆ విధంగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. అంటే జారవ్వకుండా, మరీ గట్టిగా అవ్వకుండా మనకు ఆకారం వచ్చేటట్టు కలుపుకోవాలి ఫ్రెండ్స్. అయితే ఈ తాలూకుల్ని మనం చేత్తో ఒత్తుకోవాలి ఫ్రెండ్స్. అయితే మనం చేత్తోనే కాదు, చక్రాల గిద్దలు అంటారు కదా, వాటితో కూడా ఒత్తుకోవచ్చు. దానికి కూడా ఇంకొక ఆకారం అనేది వస్తుంది ఫ్రెండ్స్. వీటన్నిటిని మనం చుట్టుకున్న తర్వాత ఇడ్లీ పాత్రలో పెట్టుకొని, అన్నిటినీ ఇడ్లీ పాత్రలో పెట్టుకొని కుక్కర్లో పెట్టి ఒక్క విజిల్ వచ్చేంత వరకు మనం వాటిని ఉడకనియాలి ఫ్రెండ్స్. లేదంటే డైరెక్ట్గా పాలల్లో వేస్తే అవి పిండి పిండి అయిపోయే ఛాన్స్ ఉంది ఫ్రెండ్స్. అందుకనే ఒక్క ఒక్క విజిల్ వచ్చేంత వరకు వాటిని ఉడకబెట్టుకుందాం. తరువాత ఇవి ఉడికేలోపు మనం బెల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని పొయ్యి మీద పెట్టి వాటిని ఉడకబెడదాం ఫ్రెండ్స్. అంటే మనకి పాకం వచ్చేంత వరకు బెల్లాన్ని ఉడకపెట్టక్కర్లేదు, మామూలుగా వేడి పడితే చాలు. ఈలోపు మనకి ఈ తాలూకులు అనేవి ఉడికిపోయినాయి. అవి ఒక ప్లేట్లో తీసుకొని విడివిడిగా చేసుకోవాలి ఫ్రెండ్స్, లేదంటే ముద్దల్లాగా అయిపోతాయి. వాటిని ప వేడి వేడి చేసిన పాలల్లో వాటిని విడిగా విడివిడిగా చేసి వేసిన తర్వాత వాటిని వాటిని ఒక ఐదు నిమిషాలు కొంచెం ఉడకనియాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత బెల్లాన్ని, ఆ బెల్లం పాకాన్ని మొత్తం దీంట్లో వేసేయాలి ఫ్రెండ్స్. వేసిన తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ అనేది వీటిని పాలల్లో ఉడకనియాలి ఫ్రెండ్స్. బెల్లం ఫ్లేవర్ అనేది వాటికి పట్టడానికి. ఆ లోపు మనం ఏం చేయవచ్చు అంటే గార్నిష్ కోసం జీడిపప్పు వేపుకొని వీటిలో మనం వేసేసుకుందాం ఫ్రెండ్స్. నెయ్యి వేసుకొని, నెయ్యి వేసుకున్న తర్వాత జీడిపప్పుని బాగా వేపుకోవాలి ఫ్రెండ్స్. దానికంటూ ఒక ఆకారం వస్తుంది కదా ఫ్రెండ్స్, గ్రీ ఎల్లో ఎల్లో కలరు. ఆ ఎల్లో కలరు వచ్చేంత వరకు మనం వేపుకొని ఆ తాలూకుల్లో వేసేయాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత కిస్మిస్ కూడా వేపుకొని వాటిలో వేసేసుకోవాలి ఫ్రెండ్స్. మనం మనం ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎండు కొబ్బరి అనేవి చిన్న చిన్న ముక్కలు చేసి వాటిని కూడా నెయ్యిలో వేపుకొని పాల తాలూకులో వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎవరిష్టం వాళ్ళది. మా ఇంట్లో ఈ ఎండు కొబ్బరి అనేది వేపలే వేయలేదు ఫ్రెండ్స్. నెక్స్ట్ మనం దీంట్లో ఇంకొకటి కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. పచ్చెనగపప్పు కూడా వేస్తారు ఫ్రెండ్స్. పాతకాలంలో పచ్చెనగపప్పు కూడా వేసేవారు, అదొక టేస్ట్ ఫ్రెండ్స్. అయితే ఈ ట్వంటీ మినిట్స్ అనేది పాలల్లో ఉడికిన తర్వాత వీటిని కలుపుకోవాలి ఫ్రెండ్స్. బాగా కలుపుకొని పిల్లలకి సర్వ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అమృతం లాంటి పాల తాలూకులు ready friends. Thank you for watching.